ఇక ఆ తర్వాత సభ గవర్నర్ ప్రసంగంతో ప్రారంభమైంది. కూటమి సర్కార్ ఏర్పడిన తర్వాత పరిస్థితి, భవిష్యత్ ప్రణాళికలు గవర్నర్ తన ప్రసంగంలో వివరించారు. అదే సమయంలో గవర్నర్ ప్రసంగానికి అడ్డు తగిలిన వైసీపీ సభ్యులు సభ నుంచి వాకౌట్ చేశారు. ఆ తర్వాత జరిగిన బీఏసీ సమావేశానికి కూడా వైసీపీ సభ్యులు హాజరు కాలేదు. అప్పటి నుంచి అసెంబ్లీ చివరి రోజు వరకు వైసీపీ సభ్యులు సభకు గైర్హాజరయ్యారు. ఇక ఐదు రోజుల పాటు సాగిన అసెంబ్లీ సమావేశాల్లో అధికార పక్షం రెండు బిల్లులను ప్రవేశపెట్టింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా మారుస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ రెండు బిల్లులను అసెంబ్లీ ఆమోదించింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మొన్నటి ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపించింది. దీంతో కూటమి సర్కార్ ఈ యాక్ట్ను అసెంబ్లీలో రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది.
రెవెన్యూ మినిస్టర్ గారు దశ ఈ చట్టాన్ని చూస్తే చాలా భయంకరమైన చట్టం. ఏ మాత్రం కూడా ఆలోచించకుండా ఈ చట్టాన్ని తీసుకురావడం చాలా సమస్యలకు, ఈ చట్టం కనుచ్చుంటే పౌరుల ఆస్తి హక్కును మొత్తం మింగేసే పరిస్థితి వస్తుంది. ముఖ్యమంత్రి ఫోటో వేసుకుని పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం అంటే సెంటిమెంట్స్ తో ఆడుకోవడం. వివాదాలు పరిష్కారం చేయవలసిన ప్రభుత్వం ప్రైవేట్ ఆస్తులను లాగేయడానికి ఎత్తుగడలేసే పరిస్థితికి వచ్చారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా పెట్టి రద్దుకు ప్రతిపాదన పెట్టాం. మొదటి క్యాబినెట్లో దీన్ని ఆమోదించాం. మొదటి అసెంబ్లీలో దీన్ని మళ్ళా ఈ చట్టాన్ని రద్దు చేయడానికి ఇది ప్రవేశపెట్టాం.
ఇక మూడు శ్వేతపత్రాలను అసెంబ్లీలో సర్కార్ విడుదల చేసింది. మద్యం, శాంతి భద్రతలు, ఆర్థిక శాఖపై పరిస్థితులను సభలో క్లుప్తంగా వివరించారు చంద్రబాబు. అలాగే భవిష్యత్ ప్రణాళికలను కూడా ఆయన వివరించారు.
ఐదు సంవత్సరాలు లక్ష కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు నగదు అమ్మకాలు జరిగాయంటే, అది కూడా సొంత డిస్టరీస్ పెట్టుకొని చేశారంటే ఇది చాలా భయంకరమైన పెద్ద స్కామ్ ఇది. ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎంత పోయింది, అవన్నీ ఉన్నాయి. ఫైనల్గా వాస్తవాలన్నీ బయట రావాలి. అందుకనే ఈ ప్రభుత్వం దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తూ, అదే సమయంలో దీన్ని అవసరమైతే ఈడీ సపోర్ట్ కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి వారికి కూడా రెఫర్ చేస్తాం. అన్ని విధాల చర్యలు తీసుకుని మళ్ళీ అధికార యంత్రాంగం కూడా చాలా వరకు ఎప్పుడూ లేనంతగా నిర్వీర్యం అయిపోయింది. ఈ వ్యవస్థను కూడా మళ్ళీ పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. లా అండ్ ఆర్డర్లో కూడా వన్ ఆఫ్ the best స్టేట్గా, number one state to maintain law and ఆర్డర్గా చేయడానికి మనం ముందుకు దాన్ని కూడా చర్చ చేద్దాం. చర్చ చేసి యాక్షన్ తీసుకుందాం. చాలామంది వీకర్ సెక్షన్స్ మీద S C, S T, B C, minority, women, social activist, social media యాక్టివిస్టులు వీళ్ళందరిపైన కేసులు పెట్టారు. అవన్నీ కూడా ఏవైతే రాజకీయ ప్రేరేపిత కేసులన్నీ కూడా వాళ్ళ బాధ్యత వాళ్ళు చేసినప్పుడు వాళ్ళనే అక్యూజ్డ్గా చేసి కేసులు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన కార్యక్రమం. దాన్ని ఏం చేయాలనో రివ్యూ చేస్తాం. అమరావతి రైతులపైన కేసులు పెట్టారు, టీచర్స్ పైన సిపిఎస్ అడిగితే వాళ్ళపైన కేసులు పెట్టారు. ఇవే మరిగా తెలుగుదేశం మిగిలిన అన్ని రాజకీయ పార్టీలు, జనసేన, బీజేపీ, మిగిలిన రాజకీయ పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన కేసులు పెట్టారు. ఇవన్నీ కూడా సమీక్ష చేద్దాం. అవసరమైతే ఎవరైనా ఎక్సెస్గా కావాలని కేసులు పెట్టారని ప్రూవ్ అయితే అలాంటి అధికారులు శిక్షించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆనాటి ప్రభుత్వం పన్నులు హైయెస్ట్ వేసే పరిస్థితికి వచ్చారు. వీటన్నిటి పర్యవసానం ఒకసారి అధ్యక్ష ఇక్కడ చూస్తే తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు అయింది. State debt as on today, ఆ ఫిగర్స్ కూడా నేను చూపిస్తాను. తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు. అది కూడా ఇంకా కొన్ని లెక్కలు రావాలి. తవ్వుతా ఉంటే తవ్విన తవ్విన కొద్ది శవాలు బయటపడుతున్నాయి. ఆ పరిస్థితిలో ఇంకా ఉన్నాం. ఇంకా దీన్ని ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ మీరు చూస్తే అధ్యక్ష, పర్ క్యాపిటా ఇన్ డెట్ అంటే తలసరి అప్పు ప్రతి ఒక్కరి తల మీద డెబ్బై నాలుగు వేల ఏడు వందల తొంభై రూపాయల నుంచి లక్ష నలభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు పెరిగింది. డబుల్ అయిపోయే పరిస్థితి వచ్చే డబుల్ పైన దగ్గర దగ్గర. ఇంకో పక్కన ఆదాయం పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ అంత మునుపుంటే అది తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ తగ్గింది. ఆదాయం తగ్గింది, అప్పు పెరిగింది. తలసరి ఆదాయం తగ్గింది, తలసరి అప్పు పెరిగింది. అంటే డీబీటీ ఏమైంది? ఎక్కడ కొట్టుకొని పోయింది? ఎందుకు అప్పు చేశారు? పేదవాడికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయలేదని చాలా స్పష్టంగా అర్థమవుతున్న దిశ. అదే నెక్స్ట్ కూడా చార్ట్లో చూపించాం. డెబ్బై నాలుగు వేల నుంచి లక్ష నలభై వేల అప్పు, పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ నుంచి తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ వరకు ఆదాయం తగ్గిపోయే పరిస్థితి వచ్చింది.